Hi friends, welcome to my channel. నా ఛానల్కి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చేసి దిశ. అసలు దిశ అంటే ఏంటి? దిశ అంటే అర్థం మార్గం లేదా దారి. ఈ దిశని కనుక్కోవడం ఎలా? మనం ఒక ఊరు వెళ్ళాలి అంటే మనకు ఆ మార్గం లేదా దిశ తెలియకపోయినా ఈ రోజుల్లో గూగుల్ మ్యాప్స్ని వాడి మన గమ్యాన్ని చేరుకుంటాం. లేదా మన పూర్వీకులు కంపాస్ని వాడి ఆ దిశ లేదా మార్గం వైపు ప్రయాణించేవారు. కానీ నీ జీవితం యొక్క దిశను కనుగొనాలి అంటే ఆ గూగుల్ మ్యాప్స్ కానీ లేదా కంపాస్ కానీ నీ దిశని కనుగొనలేదు. మరి నీ దిశ యొక్క దారి ఎలా కనుగొనాలి అని ఎప్పుడైనా ప్రయత్నించావా? లేదు. ఎందుకు అంటే నీ పరిస్థితులు నీ దిశను మార్చేసాయి. కావున నీ గమ్యం వైపు కాకుండా వేరే వారి గమ్యం వైపు నువ్వు ప్రయాణిస్తున్నావు. ఒక ఊరిలో ఒక రైతు కుటుంబం ఉండేది. చాలా ప్రశాంతమైన జీవితం. కానీ రైతులకు వ్యవసాయంలో స్థిరమైన పని సమయం ఉండదు మరియు పని సమయంలో పంపకాలు ఉండవు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా రైతుకి ఈ భూమికి ఉన్న స్నేహం నిరంతర స్నేహం. నిర్దిష్ట సమయం లేని ఈ వ్యవసాయం మీద విసుగు చెందిన ఆ రైతు ఏదైనా స్థిరమైన సంపద మరియు సమయం ఉండే పని చేద్దామని పట్నం వెళ్ళి ఒక భవన నిర్మాణంలో కార్మికుడిగా పనిలో చేరి తాపి పని అలవర్చుకోవడానికి ప్రయత్నించి సఫలమయ్యాడు. కానీ ఆ పని నిరంతరం లేకపోవడంతో అసంతృప్తి చెందిన ఆ రైతు మళ్ళీ తన సొంత ఊరికి వచ్చి తన వ్యవసాయాన్ని కొనసాగించాడు. ఆ రైతు కొడుకు తన చేతికి అందేసరికి తన బిడ్డని ఈ నిరంతర స్నేహం చేసే వ్యవసాయం కాకుండా పట్నం పోయి తాపి పని చేయడం మంచిదని భావించిన ఆ రైతు తన పిల్లవాడికి తన ఆలోచన చెప్పి తనని పట్నం వెళ్ళాలని ఒప్పించాడు. పట్నం వెళ్ళడం ఇష్టం లేకపోయినా తండ్రి మాట తీయలేని ఆ పిల్లవాడు పట్నం వెళ్ళి తాపి పని చేయడం మొదలుపెట్టాడు. స్థిరమైన సంపాదన, స్థిరమైన సమయంతో తన పని తాను చేసుకుంటూ వెళ్ళేవాడు. కాలం గడుస్తుంది. రోజు అదే సంపాదన, అదే స్థిరమైన సమయం. కానీ ఒకరోజు తన పై అధికారి అయిన మేస్త్రి కొంచెం పనితో మరియు కొంచెం జ్ఞానంతో తనకన్నా ఎక్కువ సంపాదిస్తున్నాడని తెలుసుకున్న ఆ రైతు కొడుకు సంపాదన మీద మక్కువతో మేస్త్రి అవ్వాలని అనుకున్నాడు. కానీ తనది అది సొంత ఊరు కాకపోవడంతో, అతనికి ఎవరి పరిచయాలు లేకపోవడంతో ఆ రైతు కుమారుడు తను అనుకున్న స్థాయికి చేరుకోలేకపోయాడు.
కాలం గడుస్తుండగా అదే పట్టణంలో ఒక స్త్రీని ప్రేమించి తన తల్లిదండ్రులను ఒప్పించి వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి ఆ రైతు కొడుక్కి ఒక కుమారుడు పుట్టాడు. కాలం గడుస్తుంది, పరిచయాలు పెరిగాయి. తను అవ్వలేని చెయ్యలేకపోయిన ఆ మేస్త్రి పనిని తన కుమారుడైనా చెయ్యాలని భావించిన ఆ రైతు కొడుకు తన కుమారుడిని చిన్నతనం నుండే తనతో ఆయన చేసే పనికి సహాయం కింద తీసుకెళ్లేవాడు. ఆ రైతు కొడుకు తన కుమారుడితో, నేను ఇలా కూలి పనికి వస్తున్నా, నువ్వు ఎప్పటికైనా ఆయనలా మేస్త్రి అవ్వాలి అని తన మేస్త్రిని చూపించి తనలో ఉన్న భావాన్ని తన కుమారుడితో చెప్పాడు. తండ్రి మాట కాదనలేని ఆ కుమారుడు సరే అన్న అని ఆ పని ఎలా చేయాలో తెలుసుకుని మేస్త్రి లక్షణాలు అలవర్చుకొని వాళ్ళ నాన్నకి ఉన్న పరిచయాలతో ఆ రైతు కొడుకు యొక్క కుమారుడు మేస్త్రి అయ్యాడు. తండ్రి సంతోషం చూసిన ఆ కుమారుడు చాలా ఆనందించాడు. కానీ ఆ మేస్త్రి అయిన కుమారుడికి చదువు అంటే ఇష్టం. చిన్నతనం నుండి తన మిత్రులందరూ బడికి వెళ్తే తను మాత్రం వాళ్ళ నాన్నతో పనికి వెళ్ళేవాడు. ఆ రంగంలో మంచి స్థాయికి వచ్చినా చదువుకోలేకపోయానే అనే బాధ మిగిలిపోయింది. తన మిత్రులు చదువుకున్నారు, మంచి జీతాలతో, మంచి రంగాలలో మంచి సంపాదనతో ఉండడం చూసి తను చదువుకోలేకపోయాను కాబట్టి తన పిల్లలైనా మంచి చదువులు చదవాలని నిర్ణయం తీసుకున్నాడు. కొంతకాలానికి ఆ మేస్త్రికి ఒక కొడుకు పుట్టాడు. తను అనుకున్నట్టే తన కొడుకుని మంచి బడిలో చేర్చాడు. కానీ బడిలో ఉపాధ్యాయులు పెద్ద శ్రద్ధ పెట్టకపోవడంతో, ఇంట్లో చదువుకున్న వారు లేకపోవడంతో తన కుమారుడికి ఆ చదువుల్లో అంతంత మాత్రాన మార్కులే వస్తూ ఉండేవి. దీన్ని స్వీకరించలేని ఆ మేస్త్రి ఒక పని చేయడం రాదు, చదువు అంటే దాన్ని ఎడబాటును పెట్టేశావు అని తన కుమారుడిని నిందించేవాడు. ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా మిత్రమా? దిశ. నువ్వు వెళ్ళాల్సిన దిశలో నువ్వు వెళ్ళడం మానేసి నీ పిల్లలు ఆ దిశలో వెళ్ళాలని కోరుతున్నావు. వాళ్ళు అనుకున్న స్థాయికి చేరితే సంతోషపడుతున్నావు, చేరుకోలేకపోతే మళ్ళీ నువ్వే నిందిస్తున్నావు. నిజం చెప్పు, నువ్వు నీ కుమారుడికి చూపించిన దిశ లేదా మార్గం నీదా, నీ కుమారుడిదా?
నిజం చెప్పాలంటే ఆ దిశ నీది. కానీ నువ్వు చేయలేకపోయాను అని ఆ దిశలో నువ్వైనా వెళ్ళి మంచి స్థాయికి రా అని నీ కుమారుడికి చెప్తున్నావు. ఇది ఒక లూప్లా తయారైంది. నువ్వు చేయాల్సిన పని మీ పిల్లలు, మీ పిల్లలు చేయాల్సిన పని వారి పిల్లలు, వారి పిల్లలు చేయాల్సిన పని వారి పిల్లలు, ఇలా వాళ్ళది వీళ్ళు వీళ్ళది వాళ్ళు చేసుకుంటూ తిరగడంలో సరిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇది గమనించి నువ్వేం చేయాలనుకుంటున్నావో ఆ పని నువ్వే చెయ్యి. ప్రతిఫలం ఆశించుకో. నీ దిశ నీ పరిస్థితులు మార్చాలి, అంతేగాని నీ పరిస్థితులు నీ దిశను మార్చకూడదు. ఈ విషయం మాత్రం గుర్తుంచుకో మిత్రమా. ఒక్కసారి ఆలోచించు, నువ్వు నీ గమ్యం వైపు ప్రయాణిస్తున్నావా లేదా వేరే వారి గమ్యం వైపు ప్రయాణిస్తున్నావా? ఆలోచించు ఒకసారి. ఒకవేళ నువ్వు నీ గమ్యం వైపు కాకుండా వేరే వారి గమ్యం వైపు ప్రయాణిస్తున్నట్టయితే అది నీ దిశని పూర్తి చేయగలదా? ఈరోజు నీ తండ్రి చేయలేకపోయిన పనిని నువ్వు పూర్తి చేసావు. కానీ నువ్వు పూర్తి చేయాల్సిన పనిని నీ పిల్లల్ని చేయమంటావా? నువ్వే పూర్తి చేస్తావా? మిత్రమా, సమయం మారుతుంది, సంవత్సరాలు మారుతున్నాయి, యుగాలు మారుతున్నాయి, ఉపాధి అవకాశాలు మారుతున్నాయి, కాలంతో అన్నీ మారుతున్నాయి. కానీ నువ్వు ఒక్క అడుగు వెనకే ఉంటున్నావు. ఎందుకంటే నువ్వు కాలంతో నీ గమ్యం వైపు కాకుండా అయిపోయిన కాలంలో చేయలేకపోయిన గమ్యం వైపు ప్రయాణిస్తున్నావు. దీన్ని నువ్వు గమనించి సరిదిద్దుకున్నట్టయితే నీ దిశా మార్గం నీకు కనపడుతుంది. నువ్వు చేయాల్సిన పని నువ్వే చెయ్యి, నువ్వు వెళ్ళాల్సిన దారిలో నువ్వే ప్రయాణించు.
దీనిని సరిదిద్దుకోగలిగితే నువ్వు అత్యున్నత స్థాయికి చేరుకోగలవు. మిత్రమా, ఎదుటివారి స్పందనకి నువ్వు స్పందించాల్సిన అవసరం లేదు. నీ మీద నువ్వు దృష్టి పెట్టు, నీ దిశని కనుక్కో, ఆ దిశలో పయనించు. నీ దిశని నువ్వు చేరుకున్న రోజున నిన్ను నిందించిన వ్యక్తులే నిన్ను కీర్తిస్తారు. ఒకవేళ నేను చేరుకోకపోతే అని నీ మనసు అనుకోవచ్చు. ప్రతిఫలం ఆశించకుండా, ఎదుటివారితో పోల్చుకోకుండా నీ మీద నువ్వు దృష్టి పెట్టి చేసే ఏ పనైనా అది నీ విజయానికే దారితీస్తుంది. నా ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నందుకు ధన్యవాదాలు మిత్రమా. మళ్ళీ కలుద్దాం.